Jagan ని టార్గెట్ చేయడంలో ఒక పీక్ లెవెల్కి వెళ్ళిపోయిందా రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం? ఖచ్చితంగా అవుననే సమాధానం వినిపిస్తుంది. Jagan ఇక నుంచి బయటికి రావాలంటేనే భయపడాల్సిన పరిస్థితి తీసుకొచ్చేసింది. ఎటువంటి భద్రత లేకుండా గుంటూరు ఆయన పర్యటనే ఇందుకు ఒక నిదర్శనం. అంటే ప్రభుత్వం చేతులు ఎత్తేసిందా, గాలికి వదిలేసిందా ఆయన అంటే ఖచ్చితంగా ప్రతిపక్ష నాయకుడిని ఎంత టార్గెట్ చేయాలో అంత టార్గెట్ చేస్తున్నట్టుగానే ఉంది ప్రస్తుత పరిస్థితి అనేది కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెబుతున్నమాట. కంప్లీట్గా గుంటూరు పర్యటన చూస్తే జగన్మోహన్ రెడ్డి క్షేమంగా మళ్ళీ తిరిగి వెళ్తారా అన్నట్టుగా ఉంది. అంటే ఆ స్థాయిలో Jagan ని బెదిరించడమే కాదు, Jagan ని టార్గెట్ చేసినట్టు కనిపిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే ఇప్పటికే కొన్ని ఉద్యమాలకు ఆయన తెరలేపుతున్నారు. త్వరలో ఆయన పూర్తిగా ప్రజల్లోనే ఉండాలి అని అనుకుంటున్నారు. ఇటువంటి నేపథ్యంలో ఆయన కట్టడి చేయాలంటే ఇంతకు మించిన మంచి తరుణం లేదని అనుకుందేమో రాష్ట్ర ప్రభుత్వం. కంప్లీట్గా ఎక్కడికక్కడ ఆయన్ని ఎలాంటి, అంటే ఇది కూడా చాలా ఆలోచనాపూరితంగా చేసినట్టుగానే కనిపిస్తుంది. ఎక్కడ ఎలాంటి అడ్డుకోవడం లాంటి ఏంలో ఎలాంటి ఘటనలు జరగట్లేదు. ఎక్కడ టీడీపీ నాయకులు రోడ్డు మీదకి వచ్చి ఆయన అడ్డుకోవట్లేదు. అక్కడ చుట్టూ ఉన్నదంతా Jagan అభిమానులే, వైసీపీ నాయకులే. అది వాళ్ళు కాదు ఎప్పుడు తెలుస్తుంది? మొన్న ఆ మధ్యన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ప్రచారం చేస్తుంటేనే విజయవాడలో ఎవరో రాళ్లతో దాడి చేశారు. అది ఎవరు ఏంటనే తర్వాత ఓకే బయటపడింది. కానీ ఇప్పుడు కంప్లీట్గా ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి కూడా కాదు, ఆయన చుట్టూ అంత పగడ్బందీ భద్రతా దళాలు కూడా లేవు, భద్రతా వలయం కూడా లేదు. ఇప్పుడు ఆయన్ని కనీసం ఆయనకి పోలీస్ సెక్యూరిటీ కూడా కల్పించకపోతే ఏంటి పరిస్థితి అనేది ఒక ప్రశ్న. ఇక అదే కనుక జరిగితే రేపొద్దున్న ఆయన ప్రజల్లో తిరగాలంటే మొత్తం జిల్లాల పర్యటన పెట్టుకుంటున్నారు. జిల్లాల పర్యటన చేయాలి అంటే భయపడే పరిస్థితి వస్తుందా? ఖచ్చితంగా అవుననే సమాధానం. అలాగే వైసీపీ నాయకులు కూడా భయపడతారు. ఎలాంటి భద్రత లేనప్పుడు Jagan కూడా వెళ్ళాలంటే వాళ్ళు కూడా భయపడతారు. అక్కడ ఊపిరాడలేని పరిస్థితి కనిపిస్తోంది. కనీసం జగన్మోహన్ రెడ్డి ఉక్కిరి బిక్కిరి చేసి పరేశారు కంప్లీట్గా. అదంతా అభిమానమే అని అనుకున్నా అభిమానాన్ని కూడా కంట్రోల్ చేయడానికి పోలీసులు అక్కడ ఉండాలి. లేదు అంటే అదే ఒక Chandrababu, ఒక నారా Lokesh, లేదంటే ఒక Pawan కళ్యాణ్ వచ్చినప్పుడు అలాగే వదిలేస్తారా? కనీసం అక్కడ ఎలాంటి కంట్రోల్ చేయరా? ఇప్పుడు గతంలో వీళ్ళే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, బాబు గారు ప్రతిపక్షంలో ఉన్నారు, అప్పట్లో Pawan కళ్యాణ్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలాంటి సెక్యూరిటీ కల్పించారు? Pawan కళ్యాణ్ గారు వస్తుంటే ఎంత సెక్యూరిటీ ఉండేది? ఆయన పర్సనల్ సెక్యూరిటీతో పాటు ఒక భద్రతా పలే ఉండేది, చుట్టూ పోలీసులు ఉండేవారు, నియంత్రించేవారు. లేదంటే Pawan కళ్యాణ్కి కూడా ఇదే స్థాయిలో అభిమానులు ఉంటారు కదా, ఇంకా ఎక్కువ ఉంటారు ఆయన సినిమా అభిమానులు అలాగే పొలిటికల్ అభిమానులు ఇద్దరు కలిస్తే. కానీ అప్పుడు ఎప్పుడు ఎలాంటిది జరగకుండా అప్పుడు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు కదా. ఇప్పుడు Chandrababu నాయుడు గారు అధికారంలో ఉన్నారు, Pawan కళ్యాణ్ అధికారంలో ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నారు. మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైసీపీ అధినేతగా ఒక పార్టీ నాయకుడికి ఇచ్చే మర్యాద అదేనా? లేదంటే ఒక భద్రత కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదా? ఇది భయపెట్టడానికా, లేదంటే దీని వెనక ఏమన్నా కుట్ర ఉందా అనే చర్చ కూడా నడుస్తోంది.